ప్రకృతి సౌందర్యానికి నెలవైన అరకులోయ అందాలను వర్ణించాలంటే అక్షరం పులకిస్తుంది. మంచు దుప్పటి కప్పుకున్న గిరుల సోయగాలు, చినుకు తడికి మెరిసిపోయే పచ్చదనం, గిరిజన జీవన విధానాన్ని ప్రతిబింబించే పోడు వ్యవసాయ పద్ధతులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రత్యేకతలు, మరెన్నో విశేషాలు, మరపురాని అనుభూతులను పంచే పర్యాటక స్వర్గధామం అరకులోయ అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. కుటుంబంతో కలిసి సంతోషంగా హాలిడేను ఆస్వాదించేందుకు దీనికి మించిన ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొకటి లేదనే చెప్పాలి. విశాఖ వస్తే అరకులోయ చూడాల్సిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన నగరమైన విశాఖపట్నం సందర్శనకు వచ్చే టూరిస్టులు ఎవ్వరైనా సరే అరకులోయను సందర్శించకుండా వెళ్లరు. నగర పర్యటన ముగించుకున్న తర్వాత హిల్ స్టేషన్కు పయనమయ్యేందుకు అధిక శాతం టూరిస్టులు ఆసక్తి చూపుతూ ఉంటారు. విశాఖపట్నం నగరానికి 114 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 900 మీటర్ల ఎత్తులో అరకులోయ హిల్ స్టేషన్ ఉంటుంది. పర్వత శ్రేణుల నడుమ ఒదిగి ఉన్న ఈ ప్రాంతం ప్రకృతి రమణీయతకు ఆలవాలం. అరకులోయ కేవలం పర్యాటక కేంద్రంగానే కాదు, లొకేషన్ల పరంగా సినిమా షూటింగ్లకు కూడా గమ్యస్థానంగా నిలుస్తుంది. రైలు ప్రయాణం మిస్ కాకండి. అరకులోయకు రైలు, రోడ్డు మార్గాల ద్వారా చేరుకోవచ్చు. రోడ్డు మార్గం ద్వారా ఘాట్ రోడ్డు ప్రయాణంలో సుదూరంగా ఉండే జలపాతాలు, గుహలు, ఎత్తైన వంతెనలు కనిపిస్తూ ఊరిస్తూ ఉంటాయి. కానీ అక్కడికి చేరుకోవడం మాత్రం సాధ్యపడదు. అదే రైలు మార్గం ద్వారా ప్రయాణిస్తే ఈ అనుభూతులను ఆస్వాదించే అవకాశం లభిస్తుంది. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే పర్యాటకులు బస్సులు, ఇతర వాహనాలను బుక్ చేసుకుని రావటం వలన ఈ ప్రయాణాన్ని మిస్ అవుతూ ఉంటారు. కొందరు విశాఖలో తమ వాహనం దిగి రైలు ద్వారా అరకు చేరుకుని అక్కడ తిరిగి తమ వాహనాలను అందుకోవటం చేస్తూ ఉంటారు. రైలు ప్రయాణాన్ని మిస్ కాకూడదు అనుకుంటే ఇది ఒక చక్కని ఐడియా. కిరండూల్ వెళ్లే ప్యాసింజర్ రైలు విశాఖపట్నం స్టేషన్ నుంచి ప్రతిరోజు ఉదయం 7:10 బయలుదేరుతుంది. రైల్వే శాఖ టూరిస్టుల కోసం ఈ రైలుకు అదనంగా అద్దాల బోగీని జత చేసింది. ఇది మిస్ అయితే అరకు వెళ్లే రైలు మరొకటి లభించదు. కాబట్టి ముందుగా ప్లాన్ చేసుకుని స్టేషన్కి చేరుకోవడం మంచిది. బొర్రా గుహలు. అరకులోయ పర్యటనకు వెళ్లే టూరిస్టులు తప్పక చూడాల్సిన ప్రదేశం బొర్రా గుహలు. ప్రకృతి చిత్రించినటువంటి ఈ అద్భుతం సుమారుగా 10 లక్షల ఏళ్ల క్రితం ఏర్పడిందనే శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ 1807లో బొర్రా గుహలను కనుగొన్నారు. ఇక్కడ సుమారుగా 50,000 సంవత్సరాల నాటి రాతి పనిముట్లు దొరకడంతో ఇక్కడ ఆది మానవులు జీవించేవారని శాస్త్రవేత్తలు నిర్ధారణకు వచ్చేశారు.
ఏపీ పర్యాటక శాఖ 1990లో ఈ గుహలను తమ ఆధీనంలోకి తీసుకుని అభివృద్ధి చేసింది. గుహల బయట ఉద్యాన మొక్కల పెంపకం, గుహలను వీక్షించే విధంగా లైట్లను ఏర్పాటు చేశారు. దీంతో బొర్రా గుహలను సందర్శించే పర్యాటకుల సంఖ్య ఏటా గణనీయంగా పెరుగుతోంది. అరకు నుంచి 36 కిలోమీటర్ల దూరంలో బొర్రా గుహలున్నాయి. విశాఖ నుంచి రైల్లో వచ్చే ప్రయాణికులు బొర్రా స్టేషన్లో దిగి ఇక్కడికి సులభంగా చేరుకోవచ్చు. రోడ్డు మార్గం ద్వారా వచ్చే ప్రయాణికులు ముందుగా బొర్రా గుహలను సందర్శించి అరకు వెళ్ళవచ్చు. కటికి, తాటిగూడ జలపాతాలు. బొర్రా గుహల నుంచి 5 కిలోమీటర్ల దూరంలో కటిక జలపాతం ఉంటుంది. ఇక్కడికి స్థానిక జీప్లలో వెళ్ళటం కంటే కూడా ఒక్కటే మార్గం. రోడ్డు అంతా కూడా రాళ్లు తేలి ఉండటంతో ఇతర వాహనాల్లో వెళ్ళడం క్లిష్టతరంగా ఉంటుంది. పార్కింగ్ పాయింట్కు చేరుకున్న తర్వాత సుమారుగా 500 మీటర్లు నడిచి జలపాతం చేరుకోవాల్సి ఉంటుంది. 50 అడుగులకు పైగా ఎత్తు నుంచి జాలువారే కటిక జలపాతాన్ని చూస్తే అలసటలను, ప్రయాణంలో ఇబ్బందులను టూరిస్టులు ఇట్టే మర్చిపోతారు. అక్కడ గుడారాలు వేసుకుని వంట చేసుకోవడంతో పాటు పర్వతారోహణ, జలపాతం మడుగులో స్నానాలు చేస్తూ పర్యాటకులు సేద తీరుతూ ఉంటారు. అనంతగిరికి సమీపంలో ఉండే ఈ జలపాతం అరకు మార్గంలోని ప్రధాన పర్యాటక ఆకర్షణల్లో ఒకటి. బొర్రా గుహలు, కటికి జలపాతాలను సందర్శించిన వారు సమీపంలోని తాటిపూడి జలపాతాన్ని కూడా సందర్శిస్తారు. Padmapuram gardens. Araku railway station నుంచి 3 కిలోమీటర్ల దూరంలో పద్మాపురం గార్డెన్స్ ఉంటుంది. అనేక రకాల పుష్పజాతులు, మొక్కలు ఆకట్టుకునే ల్యాండ్ స్కేపింగ్ దీని యొక్క ప్రత్యేకతలు. సువిశాలమైన గార్డెన్స్ మొత్తం తిరిగేందుకు చిన్న రైలు బండి సదుపాయం కూడా ఇక్కడ ఉంటుంది. అరకు పర్యటనకు వచ్చే టూరిస్టులు కుటుంబంతో సహా వచ్చి సరదాగా గడిపేందుకు ఇదొక చక్కని ప్రదేశం. గిరిజన మ్యూజియం. అరకులోయ కూడలిలో ఉండే గిరిజన మ్యూజియం ఈ ప్రాంతం సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతుంది. బోటు షికారుతో పాటు పచ్చని పరిసరాలు, ఎంతో సహజంగా కనిపించే గిరిజనుల ప్రతిమలు ఆకట్టుకుంటాయి. రెండంతస్తుల్లో ఏర్పాటు చేసిన గిరిజన మ్యూజియం సందర్శనకు గిరిపుత్రుల జీవన విధానాన్ని కళ్లకు కడుతుంది. మ్యూజియం ఆవరణలో స్టాల్స్ ద్వారా గిరిజనులు తయారు చేసిన వివిధ వస్తువులు, కాఫీ తదితర సామాగ్రిని టూరిస్టులు కొనుగోలు చేయవచ్చు. చాపరాయి జలపాతం. అరకు నుంచి 16 కిలోమీటర్ల దూరంలో చాపరాయి జలపాతం ఉంది. నీటి ప్రవాహంతో నునుపుదే రాయ అనే విధంగా కనిపించే బండరాళ్లపై జలపాతం ప్రవాహాలు పర్యాటకులను కట్టిపడేస్తాయి. ఇక్కడ ఫోటోలు దిగేందుకు టూరిస్టులు ఎక్కువ ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ లభించే బొంగులో చికెన్ను మాంసాహార ప్రియులు లొట్టలేసుకుంటూ తింటుంటారు. కాఫీ తోటల నడుమ సాగే అరకు ప్రయాణంలో గిరిజనులు తయారు చేసే సహజ సిద్ధ ఉత్పత్తులను కూడా టూరిస్టులు కొనుగోలు చేసుకోవచ్చు.
కాఫీ పొడి మొదలుకొని అనేక రకాల వస్తువులను గిరిజనులు విక్రయిస్తూ ఉంటారు. మేలు రకమైన తేనె, కాఫీ గింజలు ఇక్కడ ప్రత్యేకతలు. రుచికరమైన భోజనంతో పాటు బస చేసేందుకు అన్ని బడ్జెట్లలో హోటళ్లు అందుబాటులో ఉంటాయి. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మాసం మధ్య ప్రయాణం ఇక్కడ ఆహ్లాదభరితంగా ఉంటుంది.